Gem Kid.
తండ్రిని మార్చిన కొడుకు. గోపాలానికి ముసలి తండ్రి, ఐదేళ్ల కొడుకు ఉన్నారు. గోపాలం తండ్రికి వయసు మీరినా పుస్తకాల మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. ఆయన నిత్యం ఏవో పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. అయితే వయసు మీద పడడం వల్ల కొంతకాలానికి ఆయనకి కంటి చూపులో తేడా వచ్చింది. కళ్ళజోడు అద్దాలు మార్చుకోవలసిన అవసరం ఏర్పడింది. బాబూ, నాకు ఓ కొత్త కళ్ళజోడు వేయించరా అని ముసలాయన గోపాలాన్ని అడిగాడు. గోపాలం సరే అన్నాడు. తండ్రికి కొత్త కళ్ళజోడు కొనాలని గోపాలం అనుకున్నాడు. కాని నెల రోజులైనా అతనికి తీరిక చిక్కలేదు. ఈ పని ఆ పని అంటూ ఎప్పుడూ తీరిక లేకుండా ఉండేవాడు. నెల రోజులు చూసి చూసి ముసలాయన గోపాలాన్ని అడిగాడు. అదేంట్రా, ఏనాడనగా చెప్పాను, అసలు నాకు కళ్ళజోడు వేయిస్తావా లేదా అన్నాడు. దాంతో గోపాలానికి బాగా కోపం వచ్చింది. ఏ, నేనేం తీరిక లేకుండా ఉన్నాననుకున్నారా? చేయాల్సిన పనులు ఎన్ని మిగిలిపోయాయో తెలుసా? అయినా ఆ బోడి పుస్తకాల్లో ఏముంది? అవన్నీ చదివి మీరు ఉద్ధరించేదేముంది అని ముసలాయన మీద రంకెలేశాడు. గోపాలం తీరుకి పాపం ముసలాయన బాగా నొచ్చుకున్నాడు. కాని ఏమీ అనలేకపోయాడు. తన ప్రాప్తం ఇంతే అనుకుని మన్నాటి నుంచి పాపం ఆ పాత కళ్ళజోడునే వాడడం మొదలుపెట్టాడు. పుస్తకాల్లో అస్పష్టంగా కనిపించే అక్షరాలనే కూడబలుక్కుంటూ చదువుకోవడం ప్రారంభించాడు. ఒకరోజు గోపాలం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి అతని కొడుకు ఆటబొమ్మలతో ఆడుకుంటూ కనిపించాడు. స్కూల్లో అంతకు ముందు జరిగిన పరీక్షల్లో వాడికి పెద్దగా మార్కులు రాలేదు. వాడి ఆటలు చూడగానే గోపాలానికి ఈ విషయం గుర్తుకొచ్చింది. ఏరా, నీకు ఐదేళ్ళు నిండే, ఇంకా ఎంతసేపు ఈ ఆటలేనా? వెళ్ళి పుస్తకాలు చదవచ్చు కదా అన్నాడు కోపంగా. అయితే అనుకోని విధంగా గోపాలం కొడుకు అదే వేగంతో సమాధానం ఇచ్చాడు. ఏ, నేనేం తీరిక లేకుండా ఉన్నాననుకున్నారా? నేను ఆడుకోవలసిన ఆటలు ఎన్ని మిగిలిపోయాయో తెలుసా? అయినా ఆ బోడి పుస్తకాల్లో ఏముంది? అవన్నీ చదివి నేను ఉద్ధరించేదేముంది అన్నాడు. గోపాలం అదిరిపడ్డాడు. తండ్రిని తను అన్న మాటలన్నీ కొడుకు విన్నాడన్నమాట నిజమే. తండ్రికి కళ్ళజోడు వేయించడం కంటే తనకి ఆఫీస్ పనులే ముఖ్యమైపోయాయి. తన వయసుకి ఆఫీస్ పనులు ముఖ్యమని అనిపిస్తే మరి వాడి వయసుకి ఆటలే ముఖ్యం అనిపించడంలో ఆశ్చర్యం ఉంది అనుకున్నాడు గోపాలం.
నిజమే, కన్నతండ్రి క్షేమం కంటే కొడుకుకి ముఖ్యమైనది ఇంకేం ఉండదు. పైగా తండ్రి పుస్తకాలు చదవడాన్ని తప్పుపడితే రేపు వీడు చదవడం మానేసేలా ఉన్నాడు. కొడుకు మాటలకి గోపాలానికి కనువిప్పు కలిగింది. మర్నాడే ఆఫీసుకి సెలవు పెట్టి తండ్రిని కళ్ళ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఆయనకి కొత్త కళ్ళజోడు వేయించాడు.